హాయ్, హలో ఫ్రెండ్స్, నేను మీ భార్గవ్, మన ఆకృతి షోరూమ్ రేపల్లె నుండి. ఈ రోజు మళ్ళీ మనం సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాము. మన ఆకృతి షోరూమ్ లో ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ లో మనకి కొత్త శారీ అనేది వచ్చేసింది. మీతో షేర్ చేసుకోవడం కోసం మనం శారీ చూపిస్తున్నాను. ఈ శారీ వచ్చేసి మనకి 666 రూపాయలు మాత్రమే పడుతుంది. ఈ శారీ మీకు డిజిటల్ ప్రింట్ తో వస్తుందమ్మా. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. మీకు పల్లు పార్ట్ కూడా చిన్న కట్ వర్క్ డిజైన్ లాగా స్టోన్ వర్క్ తో వస్తుంది. ఈ శారీ మొత్తం ఇట్లా డిజిటల్ ప్రింట్ తో, ఫ్లవర్ ఫ్లవర్ డిజిటల్ ప్రింట్ తో రన్ అవుతుంది. కేవలం 666 రూపాయలు మాత్రమే. మీకు ఇంకా బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే చిన్న ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. బ్లౌజ్ పార్ట్ కూడా హ్యాండ్స్ కి చిన్న కట్ వర్క్ లాగా కూడా ఇచ్చారు. ఇది మీకు కేవలం 666 రూపాయలు మాత్రమే. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ ఐటమ్ కావాల్సిన వాళ్ళు, ఈ శారీ కావాల్సిన వాళ్ళు మనకి మన రేపల్లె ఆకృతిని విజిట్ చేయండి. Thank you.